shivoham bhakti channel కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. హనుమంతుల వారికి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ప్రదక్షిణల సమయంలో ఎటువంటి శ్లోకాలను పఠించాలి, ఎటువంటి నియమాలను పాటించాలి అన్న విషయాలను పూర్తి వివరంగా తెలుసుకుందామండి. హనుమంతుల వారికి ప్రదక్షిణలు అంటే ఎంతో ఇష్టమండి. ఏ దేవాలయానికి వెళ్ళినా మూడు ప్రదక్షిణలు చేస్తూ ఉంటాం. కానీ హనుమంతుల వారి ఆలయానికి వెళ్ళినప్పుడు ఐదు ప్రదక్షిణలు చేయాలండి. ప్రదక్షిణ నమస్కారాన్ సాష్టాంగాన్ పంచసంఖ్యాయ అని ఆర్షవాక్యం. మామూలుగా ప్రదక్షిణలు చేసేటప్పుడు కూడా ప్రదక్షిణ శ్లోకాలను చదువుకోవాలండి. సకల రోగ భూత ప్రేత పిశాచాది బాధలు తొలగుటకు అభీష్టకి ప్రదక్షిణాలు సుప్రసిద్ధాలండి. ప్రదక్షిణాలు చేసి సంతానం పొందిన వారెందరో ఉన్నారండి. ప్రతి ప్రదక్షిణ తరువాత ఆగి పఠించవలసిన శ్లోకం ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం అనురార్కం ప్రభుం శమథం రామదూతం నమామ్యహం. ప్రదక్షిణలు చేసే సమయంలో పఠించవలసిన ధ్యాన శ్లోకం శ్రీ hanuman జయ hanuman జయ జయ hanuman ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం రామదూతం నమామ్యహం మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయే మే ప్రభో. ఆంజనేయ స్వామి వారికి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి అంటే నియమాలు పాటించటం చాలా ముఖ్యమండి. రోజు ఒకే మారు నూట ఎనిమిది లేదా యాభై నాలుగు, అది చేయలేని వారు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాలండి. ప్రదక్షిణలు చేసే సమయంలో పుష్పములు, ఒక్కలు, పసుపు కొమ్ములు వంటి వాటిని లెక్కించటానికి వాడటం చాలా మంచిదండి. ప్రదక్షిణలు ఎన్ని రోజులు చేయాలంటే మన కోరిక మేరకు మండలం లేదా అర్ధమండలం కానీ ప్రదక్షిణలు చేసి చివరిలో స్వామికి విశేషార్చన జరిపించాలండి. కోరిన కోరిక తీరటానికి, పూర్తి ప్రదక్షిణా ఫలితం దక్కటానికి ఆఖరి రోజున చెప్పవలసిన మంత్రం యాకృతే రేభిః ప్రదక్షిణానై శ్రీ సువర్చలా సమేత hanuman సుప్రీత సుప్రసన్నో వరదో భూత్వా మామాభిష్ట సిద్ధం దదాతు. ఈ శ్లోకాన్ని పఠిస్తూ జలాన్ని అక్షతలతో వదిలిపెట్టాలండి. ప్రదక్షిణ సమయంలో పాటించవలసిన నియమాలు ఏమిటంటే బ్రహ్మచర్యం, శిరస్నానం, నేలపడక, సాత్వికాహారం వంటి నియమాలను ఖచ్చితంగా పాటించాలండి. వారికి పంచసంఖ్య అంటే ఎంతో ఇష్టమండి. హనుమంతుల వారికి పంచసంఖ్య ఇష్టం కాబట్టి చస్వ ప్రదక్షిణాలు, నమస్కారాలు ఐదు చేయాలండి. అరటి పండ్లు వంటి ఏవైనా సరే ఐదు సంఖ్యల్లో సమర్పించుట స్వామివారికి ప్రీతికరమండి. హనుమంతుల వారికి అభిషేకం అంటే ఎంతో ప్రీతిపాత్రమైనదండి. పరమ వైష్ణవ శిఖామణి అయిన హనుమంతుల వారు రుద్రాంశ సంభూతుడు కాబట్టి ఆయనకు అభిషేకం అంటే ఎంతో ఇష్టమండి. అందులోనూ మన్యు సూక్త అభిషేకస్తే పరమానంద భరితుడవుతారండి, కోరికలను తీరుస్తారండి. స్వామి పుట్టిన నక్షత్రం పూర్వభాద్ర. పూర్వభాద్ర నక్షత్రంలో తప్పకుండా స్వామివారికి అభిషేకం చెయ్యాలండి. వారం వారం నిత్యము చేయగలగటం మరీ మంచిదండి. ఆంజనేయ స్వామి వారికి మంగళవార సేవ అంటే ఎంతో ఇష్టమండి. మంగళవారం రోజున హనుమంతుల వారి శరీరంపై సింధూరం రాయటం చాలా ఇష్టమండి.
శరీరమంతా సింధూరం రాయటం కుదరని వారు స్వామివారి మూతికైనా తప్పనిసరిగా సింధూరాన్ని రాయాలండి. సింధూరార్చన చేయటం, అరటి పండ్లు నివేదించటం చేయాలండి. హనుమంతుల వారికి శనివార సేవ అంటే కూడా ఎంతో ప్రీతి అండి. హనుమంతుల వారు శనివారం జన్మించారు కాబట్టి ఆయనకు శనివారం ఇష్టమైనది. ఈ రోజున యథాశక్తి విశేషార్చన, సహస్రనామాధికం చేయాలండి. అప్పాలు, వడమాల వంటివి స్వామికి నివేదించాలండి. హనుమత్ జయంతి. హనుమంతుల వారు వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి తిథి, పూర్వభద్ర నక్షత్రం, శనివారం, కర్కాటక లగ్నంలో వైధృతి యోగంలో జన్మించారండి. హనుమత్ జయంతి రోజున మారేడు దళం, సింధూరం, మల్లె పువ్వులు లేదా తమలపాకులు, తులసీ దళం వంటి వాటితో లక్షార్చన వంటివి జరిపించాలండి. ఇలా జరిపించటం వలన స్వామి కృపకు పాత్రులవుతామండి. తెలుసుకున్నాం కదా అండి, ఆంజనేయ స్వామి వారికి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఎలా చేయాలి, ప్రదక్షిణల సమయంలో ఏ శ్లోకాలను పఠించాలి అనే విషయాలను మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.